నమస్తే
నమస్తే అండి.
సార్, పేరేంటి సార్?
మల్లాది రాఘవ అండి.
మల్లాది గారు. సార్, secunderabad నుంచి ఎంపీ ఎవరు గెలుస్తున్నారు?
ఆబ్వియస్లీ kishan reddy.
kishan reddy. ఎందుకు సార్?
ఇంతకుముందు గెలిచాడు, పని చేశాడు. And is state president and సెంట్రల్లో ఎట్లయినా బీజేపీ ఉంది. This is parliament election కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ.
ఆయనకి ఎవరు పోటీగా ఉండబోతున్నారు ఇక్కడ secunderabadలో?
దానం నాగేందర్ ఏదో అన్నారు కదా, మాకు ఆయన అపోజిషన్ ఎవరో కూడా తెలియదు. I'm Secunderabad voter, so you can understand. దాదాపు ఎవరికి తెలియదు.
అంటే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ఆ లేకపోతే బీజేపీ వర్సెస్ కాంగ్రెసా?
వర్సెస్ ఎవరైనా సరే బీజేపీ గెలిచేది ఇక్కడ secunderabad మాత్రం.
ఫస్టా? ఓకే. సెంటర్లో ఏదో వస్తుంది అనుకుంటే రాహుల్ గాంధీ మోడీయా?
రాహుల్ గాంధీ ఏంటండి అసలు ఎన్ని కంటెస్ట్ చేస్తున్నాడు ఆయన? ఆయన పార్టీ ఎన్ని కంటెస్ట్ చేస్తుంది? ఏం చేద్దాం అనుకుంటే అసలు రాహుల్ గాంధీ ఏమిటి? What is ఈ రాహుల్ గాంధీ? మర్చిపోండి, ఇప్పుడు కాదు, 55 సంవత్సరాలు ఎంత కదా వయసు, యూత్ కాంగ్రెస్ లీడర్ ఇంకా అంతే, ఆ యూత్గానే ఉండిపోతాడు అట్లా.
అంతే అంటారా?
నెవర్ this ఈ కంట్రీ ఉండేది మోదీయే, మోడీ పరిపాలనే, బీజేపీయే.
Okay sir.
Just watch for another 100 days.
Okay sir. మీరు విన్నారనుకుంటా నిర్మల్లో ఒక మహాసభలో, కాంగ్రెస్ మహాసభలో addanki dayakar చేసిన వ్యాఖ్యలు విన్నారా?
విన్నాం విన్నాం.
ఆ వ్యాఖ్యలపై మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఆయన మరి హిందూ పేరుని బట్టి చూస్తే ఏమో హిందూ అనిపిస్తుంది, కానీ ఆయన హిందూ కాదేమో. ఇంతకుముందు కూడా ఒక ఆయన అన్నాడు కదా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, హిందూ ఎవడు బొందు ఎవడు అని. ఈ పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూనే ఉంటారు.
బోందేవుడా కేసీఆర్.
మొన్న ఎవడో అన్నాడు అక్కడ రాహుల్ గాంధీ ప్రియ శిష్యుడు ఒక కాంగ్రెస్ లీడర్, ఎలక్షన్స్ అయిపోయినా రామ భక్తులందరినీ నరికేస్తాడట వాడు. ఏదైనా సార్, ఔరంగజేబు ఏం చేయగలిగిండు? హిందూ మతాన్ని నాశనం చేశాడా? హిందూయిజం అనేది మతం కాదు అని 1,00,000 సార్లు చెప్పారు. ఎవరికి వీళ్ళకి పుట్టినప్పటి నుంచి పొద్దు నుంచి ఏంటంటే ముస్లిం ఓట్లు, ఎపీజ్మెంటు, వాళ్ళని వాళ్ళకి అది ఇస్తాం ఇది ఇస్తాం ఇది ఇస్తాం అది ఇస్తాం, మీ డబ్బులు తీసుకుపోయి ఇస్తారని. అసలు రాహుల్ గాంధీ ఇస్తాడా తన డబ్బులు? ఒక్క సంగతి అడగండి సార్ ఎవరైనా, మీరు ఇంతమందిని సర్వే చేస్తుంటారు కదా, ఎంపీ ల్యాడ్స్ ఉంటాయి. సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ వాయనాడులో ఆయనకి వచ్చినటువంటి సంవత్సరానికి వచ్చే కోటి రూపాయలు ఎంపీ ల్యాడ్స్ ఆయన కాన్స్టిట్యుయెన్సీ అంటే సంవత్సరానికి కోటి, what ever it is, ఇన్ని కోట్లు ఒక రూపాయి అక్కడ ఖర్చు పెట్టారా? ఏం డెవలప్ చేశారు? ఆ ఫండ్స్ అన్నిటికీ అకౌంట్ ఏంటి? వీళ్ళకి లైఫ్ లాంగ్ పెన్షన్లు వస్తుంటాయి, ఉద్యోగస్తులకు రావు. ఇంకొకటి సోనియా గాంధీ అసలు రాయబారీలు వెళ్ళనే వెళ్ళదామె, అక్కడ ఎవరినో పెట్టారంటే పెడతారు. ఏం చేస్తారు? రసీదులు ప్రొడ్యూస్ చేస్తారు అంతేనా? అసలు ఏం చేస్తున్నారు పబ్లిక్ మనీని వీళ్ళు? ఎందుకు సార్ వీళ్ళకి డెవలప్మెంట్ గవర్నమెంట్ చేస్తుంది కదా. ఒక రోడ్డు వేసారా పల్లెటూరులో? వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీలో పల్లెటూరులో ఒక రోడ్డు వేసారా? అక్కడ ల్యాండ్స్ అన్ని గ్రాప్ చేశారు. నిన్న స్మృతి ఇరానీ ఓపెన్గా చెప్పింది, విత్ డీటెయిల్స్ అన్ని మొత్తం డాక్యుమెంట్స్ చూపించి చెప్పింది ఒక ఇంటర్వ్యూలో, రాహుల్ గాంధీ చేసినటువంటి ల్యాండ్ స్కామ్స్. మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారంటారు కానీ సార్, ఇప్పుడు రాబర్ట్ వాద్రాలు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ ఇంత దాకా ఎందుకు మీకు? మొన్నటిదాకా ఆంధ్రాలో సినిమా యాక్టర్ ఒక ఆమె ఎమ్మెల్యే, ఇప్పుడు మినిస్టర్ అయింది రోజా. ఆమె 5 సంవత్సరాలు మినిస్టర్ కాకముందు ఆమె ఆస్తి ఎంత అంటే, ఎమ్మెల్యేగా అఫిడవిట్ ఫైల్ చేసినప్పుడు ఆమె అంతే ఆస్తి ఎంత డిక్లేర్ చేసింది, ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నది ఇప్పుడు ఆస్తి ఎంత డిక్లేర్ చేసింది, ఈ రెండింటి మధ్యలో ఆస్తి ఎక్కడ సంపాదించింది ఆమె? ఏమైనా సినిమాలు చేసిందా, ఈటీవీ ప్రోగ్రాంలో సంపాదించిందా, లేకపోతే ఇంకేమైనా చేసిందా? ఎట్లా వచ్చినాయి? ఏమైనా సినిమాల్లో వేషాలు వేయాలి కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి అన్ని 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 కోట్లు? దాదాపు 100 కోట్ల తేడా ఉంది ఆమె ఆస్తి. ఎట్లా వస్తుంది సార్ ఇదంతా? ఇవన్నీ అదే మీరు వీళ్ళని చూపించండి. బీజేపీలో ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు. వాళ్ళ ఆస్తి వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో సంపాదించుకున్న తప్పితే పాలిటిక్స్లో సంపాదించి
మోడీ గారు సంపాదించలేరా?
ఏం సంపాదించాడు సార్? మీకు ఇంకో సంగతి తెలుసో లేదో, మొన్న వచ్చింది ఇంటర్వ్యూలో చెప్పాడు ఓపెన్గా టైమ్స్ నౌలో. ఆయన గుజరాత్లో ఉన్నప్పుడు ఎవరన్నా తీసుకుపోయి ఒక శాలువ కప్పినా, ఒక గిఫ్ట్ ఇచ్చినా, ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మ ఇచ్చినా, ఇంకొకటి సిల్వర్ బౌల్ ఇచ్చినా, ఎవరన్నా ఏదైనా గిఫ్ట్ ఇస్తే సీఎంకి అవన్నీ అమ్మి ఆక్షన్లో అక్కడ పేద విద్యార్థులకు చదవడానికి డబ్బులు ఆ ఫండ్ కింద జమ చేశాడు గవర్నమెంట్లో. అక్కడి నుంచి దులుపుకుని వచ్చాడు ఆయన ఢిల్లీకి. ఏం సంపాదించి ఆయన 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 ఆస్తి అంటే అఫిడవిట్ చూడండి, దానికంటే రూపాయి ఎక్కువ ఉంటే చూపియండి ఎక్కడైనా. ఫర్ your information, పిఎంఓలో ఎవరైనా గెస్ట్ వస్తే పిఎం రెసిడెన్స్కి అక్కడ అయ్యే ఖర్చు కూడా తనకు వచ్చే డబ్బుల్లోంచి ఖర్చు పెడతాడు తప్పితే గవర్నమెంట్కి బిల్లు పోదు. ఆర్టీఐ నుంచి వచ్చిన వెరిఫికేషన్ ఇది. అట్లాంటి వాళ్ళు కావాలి సార్ ప్రధానమంత్రి. ఆయన ఎవరి కోసం సంపాదిస్తాడు? ఇప్పుడు నెక్స్ట్ ఎవరు? రాబర్ట్ వాద్రా పిల్లల పిఎంలు? మన దేశం ఇట్లాగే దరిద్రం పట్టుకుపోయింది 70 ఏళ్ళ నుంచి, అందుకే ఇట్లా ఉంది. ఏం 10 సంవత్సరాల్లో జరిగినంత రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, కొండలు తొలిచి ఇన్ని ట్రాక్స్ వేశారు, రోడ్స్ వేశారు, రైల్వే బ్రిడ్జెస్ వేశారు, రైల్వే ట్రాక్స్ వేశారు. 70 ఏళ్ళలో అసలు ఆలోచించలేదు ఎందుకు సార్? ఆర్మీలో వాడికి బుల్లెట్ ప్రూఫ్ ఇయ్యరా? ఆర్మీలో దేశాన్ని కాపాడడానికి వాడికి బుల్లెట్ ప్రూఫ్లు బూట్లు కూడా ఇవ్వకపోతే ఎంతమంది చచ్చిపోయారు సార్ పాపం ఆ చల్లో -30, 20 టెంపరేచర్లో. వీళ్ళేమో కూర్చుని ఏసీ రూమ్లలో కూర్చుంటారా? రాహుల్ గాంధీ పేదవాళ్ళ గురించి మాట్లాడతారు, అసలు పేదరికం అతనికి ఏం తెలుసు? మీరు ఎప్పుడన్నా చూడండి, అచ్చా భారత్ జోడో యాత్రలో 40,000 కిలోమీటర్లు, 4,000 కిలోమీటర్లు, 50,000 కిలోమీటర్లు తిరిగారని వాగుతున్నారు వీళ్ళందరూ. ఎక్కడ తిరిగాడు సార్? నేను నడిచాడు ఇదంతా నడిచాడా చెప్పండి? మొన్న అన్నాడు ఫండ్స్ అట IT వాళ్ళు సీజ్ చేశారట పార్టీకి, 2 రూపాయలు కూడా లేవంట. మరి చార్టెడ్ ఫ్లైట్లో ఎట్లా తిరుగుతున్నాడు ప్రచారాలకి? వయనాడులో వేసి అక్కడ ఎట్లా వెళ్ళాడు? రాయబరేలీకి ఫ్లైట్లో వెళ్ళాడా, నడిచే పాదయాత్రలో వెళ్ళాడా?
ఓకే ఓకే సార్, ఫైనల్గా ఇక్కడ ఏంటంటే మనకు చాలా వైరల్ అయిన వీడియో addanki dayakar
Addanki Dayakar he will have his own death for the sins అండి. అతను చేసిన పాపానికి, అతను మాట్లాడిన పాపం మాటకి అతను అనుభవిస్తాడు. అది ఏంటనేది నేను చెప్పను, ఎందుకంటే ఆయనే ఉన్నాడు. ఏ రాముడి గురించి అన్నాడో ఆ రాముడే చూసుకుంటాడు.
It's not correct అండి. నీకు ఇష్టం లేకపోతే నోరు మూసి కూర్చో. నాకు మీ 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 కులమో మీ మతమో మీ దేవుడో ఇష్టం లేదనుకోండి, నాకు నా ఇష్టం ఉన్నది నేను చేసుకుంటాను. మీ ఇష్టాన్ని గురించి నేను ఇష్టం వచ్చినట్టు పబ్లిక్లో ఎట్లా మాట్లాడతాను? అది కూడా పబ్లిక్ సర్వీస్లో ఉండి పబ్లిక్ ఇప్పుడు ఇన్ని ఎన్ని రామ మందిర్ కట్టిన తర్వాత ఎన్ని కోట్ల మంది వెళ్ళారు సార్ ఇప్పటికి లెక్క ప్రకారం వెళ్ళారా? ఇంతమందిని తిట్టినట్టే కదా, ఇంతమంది మనోభావాల్ని కించపరిచినట్టే కదా అతను. నీకు నమ్మకం ఉంది లేదు వదిలేయండి, అవతల ఎందుకు తిట్టు? అసలు నీకు రాముడి గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు ఏమొచ్చింది? ఓట్లా? ఎవడు ఓట్లు కావాలి నీకు? ఓట్లు కావాలంటే మీరు ఏదైనా మంచి పని చేసి నేను పని చేశాను ఓట్లు ఇమ్మని అడగండి. హైదరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఆమె అడుగుతున్నది కదా, కులం మతం సంబంధం లేకుండా ఈవెన్ ఈమె బ్రాహ్మిన్ కమ్యూనిటీలో పుట్టి మాధవిలత గారు ముస్లిం ఆడవాళ్ళకి ఎంతో మందికి గైనిక్ హెల్ప్ చేసింది.
మాధవిలత
1008 ఏమో డెలివరీస్కి వాటికి స్పాన్సర్ చేసింది ఆమె. చేసింది కాబట్టి ఆమెతో సెల్ఫీలు తిరుగుతున్నారు ముస్లిం లేడీస్. సార్ కష్టంలో ఆదుకుని సర్వీస్ చేస్తే అవతల వాళ్ళు నాకు సాయం చేసిన వాడు ఫలానా కులస్తుడా, నా మతస్థుడా, వేరే కులమా వేరే మతమా ఎవరు చూడరు సార్. మనసులో దండం పెట్టుకుంటారు, దండం పెట్టుకుంటారు. అందుకని మన నమ్మకం మీద అవతల కించపరిస్తే మనం ఒప్పుకోము. అది దీని ఎఫెక్ట్ ఏమవుతుందంటే అతను దయాకర్ ఏ పార్టీకి అయితే సంబంధించాడో ఆ పార్టీకి లాస్ అది, అంతే కదా. ఆ పార్టీకి ఓటు వేద్దామనుకున్నాడు కూడా వాడి మనసు నొచ్చుకుంది అనుకోండి. ఇవి చాలా ఎమోషనల్ మ్యాటర్స్. మతం ఒకటి కులం ఒకటి ఇవి లేవు లేవు అంటారు కానీ అన్నీ అందరికీ ఉన్నాయండి, అందరికీ ఉన్నాయి.
ఉన్నాయి కదా సార్.
అయితే నా కులం తీసుకుని నేను బయటకు వెళ్ళిపోయి నేను నా కులం వాడికే చేస్తానని ఓపెన్గా చెప్పాడు. మనసులో ఉంటుంది, అరే వీడు మనవాడు. మీరు అంత దాకెందుకు సార్, మీరు ఏదో ఈ రాష్ట్రం వదిలేసి వేరే తమిళనాడు వెళ్తారు, అక్కడ ఎవడు తెలుగు మాట్లాడు, ఎవడన్నా పొరపాటున తెలుగులో మాట్లాడేవాడు ఎవడన్నా పలకరిస్తే వీడికి ప్రాణం లేచి వస్తుంది, అమ్మ మన అనే ఫీలింగ్ వస్తుంది కదా.
అటు మనోడు అంటారుగా.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒకసారి రాంచి ఒక పని మీద వెళ్ళినా, నాకు రిటర్న్ టికెట్ ట్రైన్ది దొరకలే, వెయిటింగ్ లిస్ట్లో ఉంది, అది దొరకలే. ఎట్లాగా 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 అనుకున్నా ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం, దాంట్లో లిఫ్ట్ మీద మీదికి వెళ్తున్నాం. నేను మా ఫ్రెండ్ కలిసి తెలుగులో మాట్లాడుకుంటుంటే పక్కన ఒక లేడీ, తర్వాత ఇంకొక ఆయన ఏజ్డ్ పర్సన్ ఉన్నాడు. మేము తెలుగులో మాట్లాడుతుంటే ఆమె అడిగింది, రాంచీలో నేను చెప్తున్నది మీకు, సార్ మీరు తెలుగు వాళ్ళు అన్నది. అవునమ్మా అన్న. మీరేంటి ఇక్కడ ఉన్నా అంటే నేను ఇక్కడ కలెక్టర్ సార్ అన్నాను.
ఓ
She belongs to Mahabubnagar district, అది గద్వాల ఇక్కడ. ఆమె అక్కడ కలెక్టర్ ఉంది. ఆమె అన్నది అనమాట, గవర్నమెంట్ కోటాలో మీ పిఎన్ఆర్, మీ టికెట్ పిఎన్ఆర్ ఇవ్వండి, కోటాలో నేను ఈక్యూలో పెట్టిస్తాను, మాకు హెల్ప్ చేసింది. సో ఆమె ఎందుకు చేసింది, మనవాడు తెలుగువాడు వచ్చాడు ఇక్కడికి, మేము మాకెందుకు మాకు ప్రాణం లేచి వచ్చింది, ఒక తెలుగు మనిషి మాకు సాయం చేసింది. ఉంటాయి ఇవి, కానీ దీని మీద సార్ ఉండొచ్చు సార్, అభిమానం ఉండొచ్చు, కానీ దురభిమానం ఉండకూడదు.
కుల మతాలు ఉన్నాయి
నేను నా వాడికే చేస్తా, నా మతం వాడికే చేస్తా, అవతలవాడిని నాశనం చేస్తా, అది తప్పు. ఆ హక్కు నీకు లేదు.
Dayakar Rao will be punished and he will have his own punishment.
అంటే ఆయన ఫైనల్గా ఏం చెప్పిండంటే రాముణ్ణి మొక్కుడే కానీ బీజేపీని తొక్కుడే అని అన్నారు.
రాముడిని మొక్కుడేమిటి? అసలు ఆయన అడిగింది ఏంటి సార్? నువ్వు రాముడికి సీతకు పుట్టినావా, రాముడు నీ మేనమామ, ఏమీ అసలు అవన్నీ మాట్లాడడానికి బాధ అనిపిస్తున్నది. ఎట్లా మాట్లాడతాడు సార్ అతను? ఆయనకి ఏం అవసరం? ఎలక్షన్స్, ఓట్లు అడుక్కో, నీకు రాముడు ఎందుకు? పైగా బీజేపీ వాళ్ళు మతాన్ని వాడుతున్నాం అంటారు. బీజేపీ వాళ్ళు మతం ఎక్కడ అడుగుతున్నారు సార్? మతం ఎక్కడ వాడుతున్నారు? నువ్వు తిడితే దానికి సమాధానం చెప్తున్నారు తప్పితే, నువ్వు రాముడిని తిడితే సమాధానం చెప్తున్నారు. అది నా నమ్మకం సార్, నా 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 మతం, నా నమ్మకం, నా రెస్పెక్ట్ అది. దాన్ని తిట్టడానికి నువ్వే వాడివి, ఒప్పుకోము సార్. మీరే కాదు, మనమే కాదు, ముస్లిమ్స్ ఒప్పుకోరు సార్, క్రిస్టియన్స్ ఒప్పుకోరు సార్, బుద్ధిజం వాళ్ళు, జైన్స్ ఒప్పుకోరు సార్, ఒప్పుకోరు. ఇప్పుడు మీకు ఇక్కడ పక్కనే రామకృష్ణ మఠం ఉంది. రామకృష్ణ మఠము, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస హిందూసేనా? మీ ఐడియాలో హిందూసేనా? వాళ్ళు స్థాపించినటువంటి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి మఠం ఇది. అక్కడ పోయి చూడండి, మీకు ఫ్రీ సర్వీసెస్ ఉంటాయి, ఫ్రీ మీల్స్ కానీ, హాస్పిటలైజేషన్ కానీ, యోగా క్లాసెస్ కానీ, కోచింగ్స్ జరుగుతాయి. జర్మనీ, రష్యా లాంగ్వేజెస్, ఫ్రెంచ్కి వీటికి కోచింగ్స్ అవుతాయి. నీ కాస్ట్ అడుగుతాడా అక్కడ? ఎవరన్నా రిలీజన్ అడుగుతున్నారా ఈ ఫెసిలిటీస్ చేయడానికి ఫ్రీగా? అట్లాంటి సంస్థల్ని వాటిని నిందించినట్టయితే సార్, సర్వీస్ చేసేవాడిని కూడా తిడితే ఎట్లా సార్ మీరు? ఆయన ఎందుకు తిడుతున్నాడు హిందువుల్ని? ఎవడో తిట్టడం కాదు సార్, ఆయన హిందువా కాదా నాకు డౌట్, అందుకే తిడుతున్నాడేమో. అయితే కొంతమంది హిందువులు కూడా తిడుతున్నారు, ఎందుకంటే ఓట్లు, పబ్లిసిటీ. ఇట్లా మైక్ పెట్టండి, టైంపాస్, వాడికి టీవీలో కనపడుతుంది వాడి ఫేస్, అందుకని తిడతారు. ఏం చేయమన్నా చేస్తారు. మీకు కెమెరా పెట్టండి ఎదురుగా, ఏం చేయమన్నా చేస్తారు వాళ్ళు. అందులో ఆ దిక్కుమాలిన టీవీలో వస్తుంది కదా, టీవీలో కావాలంటే ఎవరి ఇంటికన్నా పెళ్ళికి వెళ్ళు, ఆ పెళ్లి క్యాసెట్ తీసుకుని చూసుకోద్ది ఎట్లా కనపడుతుంది. నువ్వు ఆ బూరా ఊదేటోళ్ళు, మంత్రాలు చదివే పంతులు అందరూ వస్తారు, అందరినీ చూడొచ్చు టీవీలో. నీకు దానికోసం పాడు పనులు చేయాల్సిన అవసరం లేదు. Anyway, thank you sir.
Okay sir, ఫైనల్గా చాలామంది మందుకు డబ్బుకు బానిసై ఓట్లేస్తున్నారు, మీ తరపున నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
మందు అనేది ఒక రోజు సార్, ఒక రోజు ఒక గంట 2 గంటలు దాని బెనిఫిట్. దాని చేసిన పాపం నువ్వు మనం లంచాలు తీసుకుని పని చేయని ఆఫీసర్లని, పొలిటీషియన్స్ని తిడుతున్నాం ఏం సార్? మరి మందు కానీ, బిర్యానీ ప్యాకెట్ కానీ, ఓ 10,000 రూపాయలు కానీ తీసుకుని ఓటేస్తే అది టెంటేటివ్ ఒక రోజుకి పనికి వస్తుంది. నీకు 5 సంవత్సరాలు నిన్ను నువ్వు అమ్మేసుకున్నావు. నువ్వు లంచం తీసుకుని నిన్ను నువ్వు అమ్ముకుంటున్నావు. అది ఒక్కటి గుర్తుపెట్టుకుని పైసా నీకు పనికొచ్చేది ఎవరు, దేశానికి పనికొచ్చేది ఎవరు, వీళ్ళని చూసి ఓటేయాలి. అంతేకాదు ఓటు తప్పకుండా వేయాలి.
ఓటు తప్పకుండా వేయాలి. వెయ్యకుండా ఈ రోడ్డు బాగలేదు, ఇక్కడ హాస్పిటల్ లేదు, ఇక్కడ అది లేదు, ఇక్కడ లేదు లేదు అయితే నీ ఓటు వేస్తే నువ్వు వేసిన వాడు గెలుస్తాడా లేదా కాదు, మంచి ఆలోచనతోటి మంచిగా పనిచేసేవాడిని మంచిగా 10 మంది కలిసి ఓటేస్తే అతను గెలిస్తే అతను పనిచేస్తాడు, అది బెనిఫిట్ నీకే వస్తుంది.
Okay sir, thank you sir.
Simple. Thank you.